హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలోకి వచ్చేసరికి ఎంతో టేస్ట్ అండ్ హెల్దీ అయిన పెరుగు వడలు అయితే చేశానండి. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చేసుకోవచ్చు. దీనికోసం నేను ముందు రోజు నైటే ఒక అర కేజీ మినపగుళ్ళు అయితే నానబెట్టాను. అవి ఓవర్ నైట్ నానాల్సిన పని అయితే లేదండి, ఒక మూడు నాలుగు గంటలు నానా సరిపోతాయి. మార్నింగ్ మినపగుళ్ళను అయితే కడుక్కొని ఇలాగ పిండి అయితే మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నానండి. ఆ పిండిలో టేస్ట్కి సరిపోను సాల్ట్ కూడా వేసుకోవాలి. చూసారు కదా, పిండి ఇలా ఉంటే సరిపోతుంది. తర్వాత దాంట్లో టేస్ట్కి సరిపోను సాల్ట్ అయితే కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. అర కేజీ మినపగుళ్ళు అయితే పోసానండి. ఈ అర కేజీ మినపగుళ్ళకి వచ్చేసరికి లీటర్న్నర దాకా అయితే పెరుగు పడుతుందండి. ఆ పెరుగుని ఇలాగా కొంచెం మెత్తగా చిలుక్కోవాలండి. చిలుక్కొని మీ టేస్ట్కు తగ్గట్టుగా ఎక్కువ వాటర్ కానీ తక్కువ వాటర్ కానీ అడ్జస్ట్ చేసుకుని, నేనైతే లైట్గానే పోస్తున్నాను. కొంచెం వాటరే పోసేసుకుంటున్నానండి, మరీ పలచగా ఉన్నా కూడా బాగోదు. ఇక అలా చిలికేసి అందులోనే సాల్ట్ కూడా వేసేసుకున్నానండి. దాని తర్వాత నేను తాలింపు కోసం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం కూడా పెట్టే కట్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత తాలింపు అయితే వేసుకోవాలి. తాలింపులోకి వచ్చేసరికి తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు ఎక్కువ వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటాయండి, పంటి కింద తలుగుతూ. తర్వాత ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. అందులోనే మనం తరిగి పెట్టుకున్న పెద్ద ఉల్లిపాయ, అల్లం, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. ఇలా సన్నమంట మీదే వేయించుకొని అందులో సాల్ట్, పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు కూడా వేసుకున్న తర్వాత ఇలాగ కరివేపాకు కూడా వేసుకోవాలండి. మనం ఇందాక ముందుగా చిలికి పెట్టుకున్నాం కదండి మజ్జిగ, అందులోకి మనం ఇప్పుడు వేసిన తాలింపుని అయితే యాడ్ చేయాలండి. చూసారు కదా, ఇలా మనం ఒట్టిగా పెరుగు చారులాగైనా తాగేసేయచ్చు, కానీ పెరుగు వడలు అయితే ఇంకా చాలా బాగుంటాయి కాబట్టి వడలైతే చేసుకుందాము. మనం ఇందాక పిండి అయితే పట్టేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే ఇక వడల్లాగా చేసేసుకోవాలి. ఈ పిండిలో అయితే ఎటువంటి ఆనియన్స్ కానీ పచ్చిమిర్చి, అల్లం అయితే యాడ్ చేయలేదండి. మనం తాలింపులో యాడ్ చేసినవే సరిపోతాయి, ఇంక ఇక్కడైతే అవసరం లేదు. ఇలా చిన్న చిన్న గారెల్లాగా చేసేసుకొని ఆయిల్లో వేసేసుకోవటమేనండి. మరీ పెద్ద సైజ్ అయితే చేసుకోవాల్సిన పని లేదు, ఎందుకంటే మనం పెరుగులో వేసిన తర్వాత ఇవి నాని కొంచెం పెద్దవి అవుతాయి, అందుకని కొంచెం చిన్నవి చేసుకుంటే సరిపోతాయి. అలాగే మరీ మనం గారెల్లాగా డీప్ ఫ్రై అవ్వాల్సిన పని అయితే లేదండి. ఇలాగ సెవెంటీ నుంచి ఎయిటీ పర్సెంట్ ఫ్రై అయితే సరిపోతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఇంకా ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా పెరుగు చారు, అందులో వేసేసుకోవటమేనండి. వీటిని ఒక అరగంట నానిస్తే చాలా బాగా టేస్టీగా వస్తాయండి. మీరు అప్పటికప్పుడు తినేసేయాలనుకుంటే మనం వేసిన వడల్ని ఒక బౌల్లో వాటర్ పెట్టేసుకొని అందులో ముంచేసుకొని పెరుగులో వేయాలండి, అప్పుడు త్వరగా నానతాయి. చూసారు కదా, ఒక అరగంట నానిన తర్వాత అయితే ఎలాగున్నాయో చక్కగా పెరుగంతా పీల్చేసుకొని గారె వడలు కూడా బాగా ఉబ్బాయండి.
ఆ ఉల్లిపాయలు, తాలింపు గింజలు, అల్లము, పచ్చిమిర్చి అవన్నీ పంటికి తగులుతూ చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూసిన మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.